నెల్లూరులో భారీ బహిరంగ సభలకు వెళ్తున్నాను. ఆ మీటింగ్స్ అనేకులకు ఆశీర్వాదకరంగా జరగాలని మా కొరకు ప్రార్థన చేయండి. ఇది చూడు.
అన్నా, మనం నెల్లూరు వెళ్తున్నామా?
ఏ అదేం లేదు, మనం మీటింగ్స్కి వెళ్తున్నామని చెప్తే మిగతా వాళ్ళందరూ పిలుస్తారని చెప్పి. ఈ బ్యాక్గ్రౌండ్ సూట్ అవుతుందేమో చూడు. నా మీద బ్రైట్నెస్ బాగా పెంచు. ఎవరిదో కొత్త నెంబరు. ఫోన్ లిఫ్ట్ చేస్తాను, నువ్వు మాట్లాడు.
హలో,
అయ్యగారు వందనాలండి.
అయ్యగారు మీటింగ్లో ఉన్నారండి, నేను వాళ్ళ పియ్యాను.
అవునండి, నేను అమలాపురం నుంచి కాల్ చేస్తున్నానండి. నెక్స్ట్ మంత్ ట్వంటీ ఫిఫ్త్నే మీటింగ్కి అయ్యగారి డేట్ కావాలండి, అందుకే చేశానండి.
ఉండకపోవచ్చండి, మినిమం త్రీ మంత్స్ వరకు ఫిల్ అయిపోతాయండి. అయ్యగారు వచ్చాక అడిగి చెప్తానండి.
ఎలాగైనా ట్రై చేయండి కొంచెం.
అలాగేనండి, మ్యాక్సిమం అవ్వకపోవచ్చండి.
ట్రై చేయండి ప్లీజ్ అండి.
Hello, next month twenty fifth date కావాలని కాల్ చేశారంట కదా?
hi హాయ్, అవునండి.
అదొక్కరోజే ఖాళీ ఉంది.
స్తోత్రం అండి.
డేట్ కన్ఫర్మ్ చేసుకోండి. వాట్సాప్లో పాంప్లెట్ పంపించండి.
అలాగే అయ్యగారు.
ఓకే, పాంప్లెట్ రాగానే షేర్ చేస్తాను. అన్ని వాట్సాప్ గ్రూపుల్లోనూ ఫేస్బుక్లోనూ ఫుల్గా సర్క్యులేట్ చేయి. ప్రార్థన చేయండి అని ట్యాగ్ చేసి పంపించు.
అన్నా, ఎవరైనా ప్రేయర్ చేస్తారంటావా?
<laughs> ప్రేయర్ సపోర్ట్ కోసం కాదు, అది చూసి ఇంకొకరు మనల్ని పిలుస్తారు. అలా అలా పాపులర్ అవ్వచ్చు. ఈ ప్రోగ్రామ్స్ చూసి చాలామంది ప్రేరేపించబడి నన్ను మీటింగ్స్కి డేట్స్ అడుగుతున్నారు. కానీ షెడ్యూల్ బిజీ అవడం వలన డేట్స్ ఇవ్వలేకపోతున్నాను. దయచేసి నన్ను క్షమించండి.
అబ్బో,